ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. తిరుమల వెంకటేశ్వర శరణు శరణు, మదిలోన నీ నామమెప్పుడు మరువలేను ఓ శేషశయన. ఒక పిలుపులో పిలిచేటువంటి ఆ వెంకటేశ్వర స్వామివారికి శనివారం నాడు మీరు మీ దగ్గరలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూలంగి సేవ చేయించండి. దానివల్ల లక్ష్మీ ప్రీతి కలుగుతుంది. అంటే మీకు అప్పులు తీరి ధనం బాగా రావాలంటే పూలంగి సేవ విశిష్టవంతమైన ప్రభావాన్ని మీకు కలిగిస్తుంది అన్నమాట. ఆర్థికపరమైన చిక్కులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రసమ్మతమైన విశేషాంశం. పూలంటే లక్ష్మీ స్వరూపం కదా మరి. తన భర్తకంతటికి అలంకరణ చేసినందుకు లక్ష్మీదేవి సంపదలతో పాటు ఆరోగ్యాన్ని, సుఖాన్ని కూడా మనకు ప్రసాదిస్తుంది. ఎప్పుడూ కూడా మానవుడై పుట్టిన ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఒకటి ఉంది. అది ఏమిటంటే గోమాతను మాత్రం భంగపరచకండి సుమా. గోసేవ చేసి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రలమై తరిద్దామా మనమంతా. సర్వే జనా సుఖినో భవంతు.